Hi friends, welcome to my channel. ఇక నక్షత్రకు డైమండ్ నెక్లెస్ తీసుకొచ్చి శరత్చంద్ర గిఫ్ట్గా ఇవ్వగానే నక్షత్ర చాలా సంబరపడిపోతూ ఉంటుంది. అపూర్వ, గోరింటాకు సుజాత కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. వెంటనే ఇక అటువైపుగా భూమి వెళుతూ ఉంటుంది. వెంటనే నీకోసం కూడా అల్లుడు గారు ఏదో తీసుకొచ్చారమ్మాయి అనగానే, ఇది అపూర్వ కోసం కాదు, నా పెద్ద కూతురు భూమి కోసం అని అనగానే ఒక్కసారిగా అపూర్వ షాక్ అయిపోతుంది. పైకి వెళ్తున్న భూమిని రమ్మని పిలిచి, అమ్మ భూమి, ఇక నుంచి నక్షత్రకు ఏం తీసుకొచ్చినా నీకు కూడా అదే సమానంగా తీసుకొస్తాను, నువ్వు ఈ రోజు నుంచి నా పెద్ద కూతురివి అన్న విషయం మర్చిపోవద్దమ్మా అని చెప్పి భూమిని దగ్గరకు తీసుకొని గుండెలకు హత్తుకుంటాడు శరత్చంద్ర. అపూర్వ, నీ చేతులతో నువ్వే భూమి మెడలో ఈ నెక్లెస్ వెయ్యి అనగానే వెంటనే ఇక కోపంతో రగిలిపోతూ ఏదో ప్రేమ ఉన్నట్లు పైకి నటిస్తూ అపూర్వ తన చేతులతో భూమి మెడలో ఆ గొలుసును వేస్తుంది. వెంటనే శరత్చంద్ర ఈ విధంగా అంటూ ఉంటాడు, నక్షత్ర బర్త్డేకి తానే ఇక స్వయంగా తనకి ఏం కావాలో అడుగుతానని చెప్పింది. కానీ నక్షత్ర బర్త్డే రోజున నువ్వు కూడా నీకేం కావాలో అడుగమ్మా, నీ కోరిక తీరుస్తాను అని చెప్పి శరత్చంద్ర అనగానే వెంటనే ఈ విధంగా అంటూ ఉంటుంది భూమి, నాన్న నేను గగన్ గారిని ప్రేమిస్తున్నాను, నాకు గగన్ గారికి పెళ్లి చేస్తారా, నాకు గగన్ గారు కావాలి అని అడగబోతుందా? అదే విషయం అడిగితే శరత్చంద్ర అసలు భూమిని అసలు కూతురుగా సహించగలుగుతాడా? నిజంగా ఏం జరగబోతుంది తెలుసుకోవాలి అంటే పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. పూర్తి వీడియోని చూసే ముందు మొదటిసారిగా నా ఛానల్ని చూస్తున్నట్లయితే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. అలా చేయడం వల్ల నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అప్డేట్ అనేది మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. ఇక లేట్ చేయకుండా పూర్తి వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక భూమి అయితే వెంటనే కృష్ణప్రసాద్ దగ్గర ఫోను అడిగి మరీ పూర్ణి వాళ్ళకు ఫోన్ చేస్తుంది. గగన్కి ఫోన్ చేస్తే లిఫ్ట్ చేయకపోవడంతో పూర్ణికి ఫోన్ చేయగానే పూర్ణి ఇక ఏంటి భూమి ఫోన్ చేసావు అని అడుగుతూ ఉంటే, నేను మీ అన్నయ్యతో మాట్లాడాలని అనుకుంటున్నాను పూరి, కానీ మీ అన్నయ్య ఫోన్ కలవట్లేదు అనగానే అవునా అని అంటూ ఉంటే, మా అన్నయ్య ఇక్కడే ఉన్నాడు, కావాలంటే మాట్లాడు, ఫోన్ ఇస్తానని చెప్పి అనగానే సరే అని చెప్పేసి వెంటనే గగన్కి ఫోన్ ఇచ్చి పూరి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏంటి మీరు నక్షత్ర బర్త్డేకి వస్తున్నారా అనగానే అవును వస్తున్నాను, నువ్వేంటి మళ్ళీ ఇన్వైట్ చేయడానికి ఫోన్ చేసావా ఏంటి అనగానే అస్సలు రావద్దు అని చెప్పేసి అంటూ ఉంటుంది భూమి. అదేంటి అలా అంటున్నావు, బర్త్డే పార్టీకి రమ్మని ఇన్వైట్ చేసిన తర్వాత రాకుండా ఉంటే పాపం నక్షత్ర ఫీల్ అయిపోతుంది కదా అనగానే, అంటే నక్షత్ర ఫీల్ అవుతుందని బర్త్డే పార్టీకి వస్తారా అని అంటూ ఉంటే, అవును మనం ఒకరిని ఇన్వైట్ చేసినప్పుడు వాళ్ళు రాకపోతే ఆబ్వియస్లీ డిసప్పాయింట్ అయిపోతాం కదా, అలాగే నేను రాకపోతే నక్షత్ర కూడా ఫీల్ అవుతుందని అంటున్నాను అనగానే, మీరు రాకపోయినా ఏం పర్వాలేదు, మీరు రావాల్సిన అవసరం లేదు అని అంటూ ఉంటే, ఓహో అయితే నువ్వు ఫోన్లోనే నాకు I love you చెప్తావన్నమాట అనగానే I love you లేదు ఏమీ లేదు అని ఈ విధంగా అంటూ ఉంటుంది. చెప్పను, చెప్పాలని లేదు, చెప్పను కూడా అని అంటూ ఉంటే సరే అయితే మరి అక్కడికే వస్తాను, అక్కడికి వచ్చాక మాట్లాడుకుందామని చెప్పేసి వెంటనే ఇక గగన్ ఫోన్ కట్ చేస్తాడు. భూమి ఇక హలో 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 అని చెప్పేసి అంటూ ఉంటుంది. ఫోన్ కట్ అవడంతో వెంటనే ఇక కృష్ణప్రసాద్కి ఫోన్ తీసుకొచ్చి మామయ్య ఇదిగో ఫోన్ అనగానే మాట్లాడాల్సినవన్నీ నా కొడుకుతో మాట్లాడావా అమ్మా అనగానే మాట్లాడాలని కాదు మామయ్య, చాలా డిసప్పాయింట్ అయ్యే మ్యాటర్సే ఎక్కువ ఉన్నాయని చెప్పి బాధపడుతూ భూమి వెళ్ళిపోతుంది కదా. కృష్ణప్రసాద్ వెనకాల వెళ్ళి ఏమైందమ్మా భూమి, ఎందుకు బాధపడుతున్నావో చెప్పు అనగానే మామయ్య అది నక్షత్ర కూడా గగన్ గారిని ప్రేమిస్తుంది అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు కృష్ణప్రసాద్. ఏంటి నక్షత్ర కూడా మన గగన్ని ప్రేమిస్తుందా అనగానే అదే కదా మరి నా బాధ అంటే, ఆయన్ని బర్త్డే పార్టీకి కూడా ఇన్వైట్ చేసింది అనగానే అయినా వాడి మనసులో నువ్వున్నప్పుడు వాడు నక్షత్రని ఎందుకు ప్రేమిస్తాడమ్మా అని అంటూ ఉంటే అలా ప్రేమించడు కానీ బర్త్డే పార్టీకి ఇన్వైట్ చేసింది అని అంటూ ఉంటే వాడు అస్సలు రాడమ్మా అని అంటూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఆయన రాడు, ఆయన సంగతి నాకు తెలుసు మామయ్య, కానీ ఇది పెద్ద మాయ చేసింది అని చెప్పి జరిగిందంతా కూడా చెప్తూ ఉంటుంది. ఇక నక్షత్ర స్వయంగా అక్కడికి వెళ్ళి తన ఫోన్ నుంచి తనకు మెసేజ్లు పంపించి గగనే పంపించినట్టు అందరితో చెప్తానని బ్లాక్మెయిల్ చేస్తుంది కదా, ఆ విషయాలన్నీ కూడా చెప్పడంతో ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. అపూర్వ కంటే అపూర్వ తల్లో జేజమ్మలాగా ఈ నక్షత్ర కూడా తయారైందనమాట అని అంటూ ఉంటే కూడా నాన్న నీకు బర్త్డేకి గిఫ్ట్గా ఏం కావాలో అడుగమ్మా అని అడిగితే ఈవినింగ్ పార్టీలో అడుగుతాను డాడీ అని చెప్పింది కదా, అప్పుడు నాకేం చెప్పిందో తెలుసా మామయ్య అనగానే ఏం చెప్పిందమ్మా అని అడుగుతూ ఉంటే నాకు గగన్ గారంటే ఇష్టం, గగన్ బావని ప్రేమిస్తున్నాను, గగన్ బావకి నాకు పెళ్లి చేయండి డాడీ అని అడుగుతానని చెప్పింది అనగానే ఒక్కసారిగా కృష్ణప్రసాద్ షాక్ అయిపోతాడు. ఆయన గగన్ అంటే ఆయనకి అస్సలు పడదు కదమ్మా, అలాంటప్పుడు గగన్తో నక్షత్ర పెళ్ళి ఎలా చేస్తాడు అని అంటూ ఉంటే వెంటనే ఆయన చేసిన గగన్ చేసుకోడు కదా అని ఈ విధంగా అనుకుంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. అయితే నేను కూడా ఆయన కూతుర్ని కదా మామయ్య, రేపు కాకపోయినా ఎల్లుండైనా సరే నేను శరత్చంద్ర కూతుర్ని అని తెలిస్తే గగన్ గారు నా వైపు కన్నెత్తి కూడా చూడరేమో అని బాధపడుతూ ఉంటే అలా ఎందుకు అనుకుంటావు భూమి అని ఈ విధంగా అంటూ ఉంటాడు. దేవుడు నీకు అన్యాయం చేయడమ్మా, అంతా మంచి చేస్తాడు అని ఈ విధంగా మాట్లాడుతూ ఉంటాడు కృష్ణప్రసాద్. ఇకపోతే అపూర్వకి చాలా సంతోషంగా ఉంటుంది. ఎందుకంటే తను ఏదడిగినా సరే ఇస్తానని అన్నాడు కదా శరత్చంద్ర. వెంటనే తను ఏదో ఆస్తంతా కూడా తన పేరు మీద రాయమంటుందని అపూర్వ కలలు కంటూ ఉంటుంది. పాపం అపూర్వకి తెలియదు కదా గగన్ని ప్రేమిస్తున్నానని, తనతో పెళ్లి చేయమని నక్షత్ర శరత్చంద్రని అడుగుతుందని. ఇకపోతే వెంటనే శారద అలాగే పూర్ణి ఇద్దరు కూడా ఫోన్ చేసి భూమిని కోడలుగా తీసుకురావాలని నీ అభిప్రాయం ఏంటి అనగానే ఫోన్ సిగ్నల్ లేదని చెప్పి అబద్ధాలు చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది బయట. తర్వాత.
ఇక శరత్చంద్ర అమ్మ నక్షత్ర అని పిలవగానే నక్షత్ర ఏంటి డాడీ అనగానే నీకోసం ఏం తెచ్చానో చూడు అని చెప్పి డైమండ్ గొలుసు ఇంకా తన చేతుల్లో పెడతాడు. తను చాలా సంబరపడిపోతే చాలా బాగుంది డాడీ లవ్ you అనగానే అమ్మాయి నీకోసం కూడా అల్లుడు గారు ఏదో తీసుకొచ్చినట్టున్నారు అనగానే నా కోసం కూడా తీసుకొచ్చావా బావా అని చెప్పి ప్రేమగా అడుగుతూ ఉంటుంది అపూర్వ. వెంటనే ఇక నీకోసం కాదు నా పెద్ద కూతురు భూమి కోసం తీసుకొచ్చాను అని అంటూ ఉంటాడు శరత్చంద్ర. కృష్ణప్రసాద్ చాలా సంతోషపడుతూ ఉంటాడు. వెంటనే అటువైపుగా వెళ్తున్న భూమిని అమ్మ భూమి ఇటు రా అని పిలవగానే ఏంటి అంకుల్ అని అంటూ ఉంటే ఈ రోజు నుంచి నువ్వు నన్ను అంకుల్ అని పిలవకూడదు అనగానే భూమి అలానే చూస్తూ ఉంటుంది. ఇక నుంచి నువ్వు నన్ను డాడీ అని పిలవాలి లేదా నాన్న అని పిలవాలి, అంతేకాని అంకుల్ అని పిలవద్దు అని చెప్పి అంటూ ఉంటే అపూర్వ షాక్ అయిపోతుంది. అదేంటి బావా తను నిన్ను అంకుల్ అని పిలవకుండా నాన్న అని ఎలా పిలుస్తుంది అనగానే చెప్పాను కదా భూమి నా పెద్ద కూతురని, ఇక నుంచి నక్షత్రకు ఏం తీసుకొచ్చినా భూమికి కూడా ఖచ్చితంగా తీసుకొస్తాను అని ఈ విధంగా అంటూ ఉండగా భూమి ఒక్కసారిగా చాలా సంబరపడిపోతూ ఉంటుంది. వెంటనే నక్షత్ర బర్త్డేకి ఏం గిఫ్ట్ కావాలి అని అడిగితే నేను అడుగుతాను డాడీ అని చెప్పి అన్నది కదా, నక్షత్ర బర్త్డే రోజే నిన్ను కూడా అడుగుతున్నాను, నీకు కూడా ఏమైనా కావాలి అంటే అడుగమ్మా అని అడుగుతూ ఉంటే భూమి చాలా సంబరపడిపోతూ ఉంటుంది. కృష్ణప్రసాద్ ఇక భూమికి సైగ చేస్తూ ఉంటాడు. వెంటనే భూమి ఇక నోరు తెరిచి నిజంగా నాకు గగన్ కావాలి, గగన్ని ప్రేమిస్తున్నాను అన్న విషయాన్ని నక్షత్ర కంటే ముందే బయట పెట్టాలని అనుకుంటుంది. కానీ నిజంగా ఆ విషయం చెప్తే మాత్రం భూమిని అప్పటికప్పుడు శరత్చంద్ర మెడపట్టి బయటకైనా గెట్టేస్తాడు, కానీ గగన్ని అల్లుడిగా ఒప్పుకుంటానని మాత్రం అస్సలు అనడని చెప్పుకోవాలి.